హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని ఆ పరమశివుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక మాసం రేపు స్టార్ట్ అయిపోయిందండి. అందరు ఫుల్ ఫుల్ బిజీగా ఉండుంటారు. మేబీ నేను కూడా చాలా బిజీగా ఉన్నాను. మనం ఎంత బిజీగా ఉన్నా, ఏం ఎలా ఉన్నా మనం కార్తీక మాసంలో దీపాలు అనేది తప్పకుండా వెలిగిస్తాము. అసలు ఆ దీపాలు ఎందుకు వెలిగిస్తారు, ఎప్పుడు వెలిగిస్తారు, ఎలా వెలిగిస్తారు కూడా
ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సాహస్రకం జపుః. ఏవం శ్రీ లలితా
ఈ కార్తీక మాసం అనే నెల పరమశివునికి చాలా ఇష్టమైన మంత్ అని అందరికీ తెలిసే ఉంటుందండి. కానీ ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు బాగా వెలిగిస్తారు అందరూ కూడా. అది ఒక్కొక్కళ్ళు ఒక్కలా వెలిగిస్తారు. ఒకళ్ళు సోమవారం, రెండో సోమవారం, లేకపోతే నాలుగు సోమవారాలు ఏ సోమవారం అయినా వెలిగిస్తారు, లేకపోతే పౌర్ణమి రోజు వెలిగిస్తారు, లేకపోతే వాళ్ళకి ఇష్టం వచ్చిన వీలున్న రోజు కూడా వెలిగిస్తారు. ఈ మంత్
పరామోదామనోమయి వ్యోమకేశీ విమానస్థాంత్రిణీ వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియా పుత్ర ప్రేత పంచాదిసాయిని శాశ్వతి శాశ్వతైశ్వర్య సర్వదా శంభుమోహిని ధరాధరసుతా ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత
ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు అంటే, కొంతమంది ఇంట్లో రోజు దీపారాధన చేస్తారండి, కొంతమంది చెయ్యరు. కాబట్టి ఒక్కసారి ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా వాళ్ళ ఇంట్లో దీపం పెట్టినట్లే అంట. అలాగే ఈ కార్తీక మాసం పరమశివునికి చాలా ఇష్టమైన ఇష్టమైన మంత్ కాబట్టి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా వెలిగించడం వల్ల ఆ పరమశివునికి మనం డైలీ దీపారాధన చేసినట్టే అంట అండి, అందుకు వెలిగిస్తారు.
శేషపాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సదాహ్లాదన చంద్రిక తరుణి తాపసారాధ్య తన్మధ్యా తమోపహ ఇంద్రస్తత్పద లక్ష్యార్థ
ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు రెండో సోమవారం కానీ పౌర్ణమి రోజు కూడా వెలిగిస్తారండి. కొంతమంది సాయంకాలం వెలిగిస్తారు, కొంతమంది మార్నింగ్ టైంలో కూడా వెలిగిస్తారు. అలాగే ఈ మాసం మొత్తం డైలీ దీపారాధన చేస్తారు తులసమ్మ దగ్గర కానీ ఇంట్లో కానీ మార్నింగ్ ఈవినింగ్ కూడా. ఎందుకంటే ఆ పరమశివునికి చాలా ఇష్టమైన నెల కాబట్టి గుళ్ళు అయితే మాత్రం అసలు ఖాళీ లేవండి. మేము కూడా ఈ రెండవ సోమవారం మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాము మేము మా ఫ్యామిలీతో. అలాగే పిల్లలకి వెలిగించక్కర్లేదు అని అంటున్నారండి. అది ఎంతవరకు నిజమనేది నాకు తెలియదు. మీలో ఎవరికైనా దీని గురించి తెలిస్తే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే పిల్లలకి అవసరం లేదు, పెద్దవాళ్ళకే.
యమదోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్యా పరాక్రమాటోపా నిరీక్షణ సముత్సుక కూటస్వరూపిణి శక్తికూటైక తాపన్నా కట్యధో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయకటేపర కులామృతైకరసిక కుల సంకేత పారిణి కులాంగణ కులాంతస్థ కౌళిని కుల యోగిని కులా సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ
ఇలా ఈ రెండో సోమవారం అయితే మేమైతే ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించామండి. మీలో పిల్లలు వెలిగించవచ్చో లేదో తెలిస్తే మాత్రం నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను కూడా తెలుసుకుంటాను.
రత్నగ్రైవే లోల ముగ్ధాబలాన్విత కామేశ్వర ప్రేమరద్ర మణి ప్రతిభటస్థ.
అలాగే ఈ కార్తీక మాసంలో మన జ్వాలా తోరణం గురించి కూడా వింటూ ఉంటాము. అసలు అది ఎందుకు వెలిగిస్తారో ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా శివాలయాల్లో కార్తీక పౌర్ణమి రోజున నిర్వహించే ఒక ప్రత్యేక ఉత్సవం ఈ జ్వాలా తోరణం అనేది. దీనిలో భక్తులు పరమశివుని ఆశీస్సులు పొందడానికి మంటల కింద నుంచి ఊరేగింపుగా వెళ్ళే దేవుణ్ణి పల్లకి కింద నుంచి కూడా వెళ్తారు. ఈ ఆచారం యమలోకంపై విజయం సాధించడానికి మరియు పుణ్యం పొందడానికి అని సూచిస్తారు. ఈ మంటల కింద నుంచి మనం వెళ్ళడం వల్ల యమలోకం నుంచి రక్షణ లభిస్తుందని, పుణ్యం దక్కుతుందని, అలాగే దైవిక ఆశీస్సులు సానుకూల శక్తిని పొందుతారని భావిస్తారు.